సంతోషమేది లేదుగా, సంతోషమంత నాదిగా, చుక్కల్లో చేరి చూపగా, ఉప్పొంగుతున్న హోరుగా, చిందేసి పాదమాడగా, దిక్కుల్ని మీటి వీణగా, చెలరేగి కదిలెను గాలి తరగలి పైన. గెలుపు తలుపులే తీసే ఆకాశమే నేడు నా కోసమే. అడుగు మెరుపులా మారే ఆనందమే, వీడది బంధమే. ఎటువైపు వెళుతున్నా వెలుగుల్ని చూస్తున్నా మెరిసావే రంగుల్లోనా, కలతీరే సమయాన అల నేనైలేస్తున్నా, అనుకుందే చేసేస్తున్నా. దారులన్నీ నాతో పాటుగా, నన్ను వీడి కదలదు కాలమొక క్షణమైనా. గెలుపు తలుపులే తీసే ఆకాశమే నేడు నా కోసమే. అడుగు మెరుపులా మారే ఆనందమే, వీడది బంధమే. ఎటువైపు వెళుతున్నా వెలుగుల్ని చూస్తున్నా మెరిసావే రంగుల్లోనా, కలతీరే సమయాన అల నేనైలేస్తున్నా, అనుకుందే చేసేస్తున్నా. దారులన్నీ నాతో పాటుగా, నన్ను వీడి కదలదు కాలమొక క్షణమైనా.